నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Krishna జిల్లా gudivada రెవెన్యూ డివిజనల్ అధికారిగా నూతనంగా బాధ్యతలు తీసుకున్న జి బాలసుబ్రహ్మణ్యం ఈ రోజు సిటీ న్యూస్ తెలుగు ప్రతినిధితో మాట్లాడారు. డివిజన్ పరిధిలోని ఏడు మండలాల ప్రజలు భూమికి సంబంధించి మరియు సివిల్ సప్లైకి సంబంధించి సమస్యలపై ముందుగా తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించి అక్కడ పరిష్కారం కాకపోతే నేరుగా ఆర్డీఓ కార్యాలయంలో కూడా సంప్రదించవచ్చని చెప్పారు. ప్రభుత్వం వారు గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి నిర్ణయించారు. ప్రతి గ్రామంలోనూ సమస్యల జాబితా సిద్ధం చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆర్డీఓ తెలిపారు.
CABLE ప్రేక్షకులకు అందరికీ కూడా నా నమస్కారములు. సిటీ న్యూస్ తరపున అందరికీ కూడా మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను gudivada ఆర్డీఓగా ఈ శనివారం బాధ్యతలు స్వీకరించడం జరిగింది. gudivada డివిజన్లో ఉన్న ఏడు మండలాలకు సంబంధించిన ప్రజలు ఎవరైనా వారికి సంబంధించిన భూమి సంబంధిత సమస్యలు కానీ, అట్లాగే సివిల్ సప్లైస్కి సంబంధించిన సమస్యలు కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ముందుగా మీరు తహసీల్దార్ వారి కార్యాలయం ద్వారా మీ సమస్యలకు పరిష్కారం కావచ్చు. ఒకవేళ తహసీల్దార్ కార్యాలయం ద్వారా ఏ విధమైన సమస్యలు పరిష్కారం కాబడినట్లయితే వాటిని మీరు నేరుగా రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయంలో కూడా మీరు సంప్రదించవచ్చు. అట్లాగే మీ ఫిర్యాదుకు సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ఈ కార్యాలయంలో కూడా అందజేయవచ్చు. త్వరలో ప్రభుత్వం వారు కూడా రెవెన్యూ సదస్సులు కూడా జరపడానికి నిశ్చయించారు కాబట్టి వాటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ప్రతి గ్రామంలోనే కూడా సమస్యల వారీగా జాబితాలు తయారు చేసుకుని వాటన్నిటికీ కూడా పరిష్కరించేలాగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ ముప్పై తేదీన gudivada వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని రాజేంద్ర నగర్లోని బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ భవనం నందు ఎనభై వసంతాల మహోత్సవాన్ని Krishna జిల్లా ఆదిమాంధ్ర సంఘం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా Gudivada one town circle inspector Kondapalli Srinivasarao, T D P నాయకులు గుత్తా చంటి పాల్గొని అంబేద్కర్ కి జ్యోతిరావు పూలే చిత్రపటాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఆలోచన చేయాలి. ఒకవేళ రాజ్యాంగాన్ని సవరించే అవకాశం ఉంది, అది కూడా పార్లమెంట్ మారుతుంది.
నమో బుద్ధాయ, నమో బుద్ధాయ,
నమో బుద్ధాయ, నమో బుద్ధాయ.
జై భీమ్, జై భీమ్. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మహాత్మా జ్యోతిబా ఫులే.
కార్యక్రమానికి నన్ను పిలిచిన పెద్దలందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎలాంటి మహానుభావుని స్మరించుకునే కార్యక్రమాన్ని నన్ను భాగస్వామ్యం చేసినందుకు జయరాజ్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా చాలా చాలా thank you. అలాగే ఇంత పెద్ద మహానుభావుని ఏదో ఒక వర్గానికి పరిమితం చేయకుండా ప్రజలందరికీ నా నాయకుడి కింద భావించాలని నా యొక్క ఉద్దేశం. దాంట్లో నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you for this opportunity.
ఈ రోజున ఈ పవిత్ర స్థలంలో అంబేద్కర్ గారి పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఇక్కడ శంకుస్థాపన, ఈ భవనాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజు కూడా అన్ని సంఘాల వారు కూడా ఇక్కడ చేరి ఈ అంబేద్కర్ గారిని గౌరవించుకుంటూ ఆయన సూచి సూచించినటువంటి సూచనలు సమీకరిస్తూ బోధిస్తూ పోరాడు. ఆ మూడు సూచనలతో మనందరం కూడా ముందుకెళ్ళి ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ సంఘాల నాయకులు కులాలకు మతాలకు అతీతంగా కార్యక్రమాలు చేపట్టి ఆశయంతో ఇక్కడ ఈ భవనం నిర్మించారో ఆ కార్యక్రమాలు కూడా మళ్ళీ కార్యక్రమాలు పునరుద్ధరించే విధంగా అందరు సంఘ నాయకులు ప్రయత్నించాలని కోరుకుంటూ సెలవు.
ఈ దేశంలో ప్రతి మనిషికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం కలిగేలా చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎవరైనా ఈ దేశంలో రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదంటే రాజ్యాంగం గొప్పదని చెప్పాలి. అలాగే రాజ్యాంగం గొప్పదా, పార్లమెంట్ గొప్పదంటే పార్లమెంట్ గొప్పది. ఈ రాజ్యాంగాన్ని కూడా సవరణ చేసే అధికారం పార్లమెంట్కి ఇచ్చాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పార్లమెంట్లో ఎంతమంది సభ్యులు ఉండాలి, దాంట్లో ఎంతమంది కేంద్ర మంత్రులు ఉండాలా, సుప్రీంకోర్టులో ఎంతమంది న్యాయమూర్తులు ఉండాలా, ఈ న్యాయమూర్తులు అవ్వాలి అవ్వాలంటే ఒక కొలీజియం అనే వ్యవస్థ ఉంటుంది. వీటన్నిటిని తీర్చిదిద్దింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రెండింటికన్నా గొప్ప మహనీయ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే రాజ్యాంగం రచించాడు, పార్లమెంటును చూపించాడు, అలా సుప్రీంకోర్టు ఇచ్చాడు. ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందంటే దానికి ప్రధాన కారకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే ఒక వ్యక్తి తెలంగాణలో మొన్న సోషల్ మీడియాలో వచ్చింది, బాబాసాహెబ్ అంబేద్కర్కి ఐదు డిగ్రీలే అని చెప్తున్నాడు. వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా నేను చూపి
Krishna జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం శ్రీ కొండలమ్మవారి దేవస్థానంలో అక్టోబర్ మూడో తేదీ నుంచి జరగనున్న శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల ప్రచార పోస్టర్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆవిష్కరించారు. దేవస్థానం వేద పండితులు ఎమ్మెల్యేకు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈవో ఆకుల కొండలరావు అమ్మవారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. అక్టోబర్ నెల మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఉత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఈవో కొండలరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వాసే మురళి, ఉద్యోగులు పాల్గొన్నారు.
పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రసితాం త్వామృణే అయం ముహూర్తాశుభ ముహూర్తస్తు భవంతా మహాంతో గృహంతు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓకేనా
ఉమ్.
sir? Sir ready. Okay sir.
ఓం ఓం విశ్వే
చరిత్ర చూడని వరదల సమయంలో ప్రభుత్వం అందించిన సహాయ కార్యక్రమాలకి దాతలు, స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రజలు చేసిన సేవలకి బాధిత ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. నందివాడ మండలం చదుర్తిపాడులో వరద ప్రభావంతో తీవ్ర నష్టపోయిన ప్రజలకి యాహూ కంపెనీ ఉద్యోగులు అందించిన నిత్యావసరాలని ఉద్యోగులతో కలిసి ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. బుడమేరు పరివాహక గ్రామాల ప్రజలు తీవ్రంగా నష్టపోయారని, ప్రతి ఒక్క బాధితుడికి పరిహారం అందించేలా చర్యలు తీసుకుంటానని తెలిపారు.
హాయ్ మరి
నువ్వు వెనక్కి వచ్చి వెనక్కి.
మేము దండాలు పెట్టకూడదు, మేము పెద్ద నువ్వు చిన్నోడు అయ్యా అనుకుంటున్నావయ్యా.
దండాలు ఎందుకు పెట్టుకునేది? ఆశీర్వాదాలు ఇవ్వాలి.
వచ్చి ఆప్యాయతకు ఊరిని ఆరాధనుకుంటున్నావు నాన్న.
అదే కదా, ఎట్టున్నాలో మనకు తెలియదు.
అయ్యా నేను మాట్లాడి సత్తా అందరు కొంతమంది సిగ్గుపడతారు అయ్యా.
ఏం పర్లేదు, నువ్వు నువ్వు మాట్లాడే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు.
నా కాళ్ళు నుంచో
జాగ్రత్త జాగ్రత్త.
అయ్యా
మా మా బామ్మర్దిన యాహూ యాహూ అని పెద్ద కంపెనీ వాళ్ళది.
అయ్యా
ఆ కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు మనకి వ్యవసాయం చేయటానికి. వీళ్ళందరూ కూడా thanks చేద్దాం మరి. రండి, మొత్తం వచ్చారు చూడు.
కొన్ని వరకే ఇక్కడ మిగతా మళ్ళీ ఎప్పటిలాగా
నువ్వురా బాబు, రండి. పట్టుకోలే. అదే ఉన్నామ్మా, అదే ఉన్నా, అదే ఉన్నామ్మా. ఇదే పట్టుకోండి అమ్మ, ఇది దా బాబు నువ్వు జాగ్రత్త మిగలరే. నువ్వు రా బాబు.
ఈసారి వచ్చిన వరదల్లో జనా ప్రజల ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం ప్రభుత్వం కదిలింది. ఈసారి నాయకులు కదిలారు, అంద ప్రజలు కదిలారు. అలాగే కార్పొరేట్ కంపెనీస్ కూడా ముందుకొచ్చి సాయం చేస్తా ఉన్నాయి. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ కార్పొరేట్ సంస్థల్లో భాగంగానే అత్యంత మల్టీనేషనల్ కంపెనీ అయిన యాహూ కూడా ముందుకొచ్చి యాహూ ఫర్ గుడ్ అనే ప్రోగ్రాం ద్వారా వీరు కూడా మన చేదుర్తిపాడు చేదుర్తిపాడు మండలం చేదుర్తిపాడు ఊరు గ్రామంలో ఆరు నుంచి ఏడు అడుగులు నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి ఆ రోజు నుంచి. సో వారందరూ కూడా సాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు యాహూ యాహూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you చెప్తున్నాం. ఆ ఈ ఈ ప్రోగ్రాము మీ ఈ ప్రోగ్రాము మీరు ఇచ్చేసిన మీరందరికి కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
Right, ఈ ప్రోగ్రామ్ కి ఇచ్చేసిన ఆ, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి చాలా ధన్యవాదాలు. ఆ, ఈ విపత్తు నుంచి మనం ఆ, అందరి సహాయంతో ఎట్లా బయటపడ్డాము, ఇంకా తేరుకునే స్థితిలో ఉన్నప్పుడు యాహూ ఫర్ గుడ్ అని మా కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసిన దానిలో గుడివాడ పరిస్థితి చెప్పగానే మా ప్రాజెక్ట్ మేనేజర్ దీనికి వెంటనే ఆ, ఒప్పుకున్నారు. సో ఒప్పుకున్నప్పుడు రాము గారి దగ్గరికి తీసుకెళ్లి చెప్పగానే మనం ఫస్ట్ చేదుర్తిపాడు అని చెప్పటం జరిగింది. సో అందుకే మేము ఇక్కడికి రావటం, ఈరోజు మీకు నిత్యావసర వస్తువులు ఆ, ఆ, ఎంతో కొంత సహాయం చేసే నిత్యావసర వస్తువులు ఇవ్వటం జరుగుతుంది. సో అవి ఇచ్చేసిన ఇచ్చేసిన అందరికీ చాలా ధన్యవాదాలు. రాము గారికి కూడా చాలా thank you. And yeah colleagues వచ్చారు కొంతమంది, వాళ్ళకి కూడా ఆ, గుంటూరు నుంచి vijayawada నుంచి వచ్చారు ఈ ప్రోగ్రామ్ కోసం చేదుర్తిపాడు. సో వాళ్ళకి కూడా సో చాలా చాలా thank you అండి, వందనాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.